జీవన జ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్యాన్నదాన ఆశ్రమంలో నేడు భార్గవరామ్ పుట్టినరోజు సందర్భంగా ఎంతోమందికి ఆకలి తీరుస్తున్న భార్గవరామ్ పుట్టినరోజు వేడుకలు నేడు ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం పుల్లంపేట మండలం సాధువారిపల్లె గ్రామ వాస్తవ్యులు మన్నూరు లక్ష్మీదేవి, మన్నూరు నాగరాజు దంపతుల ముద్దుల తనయుడు భార్గవరామ్ పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిదండ్రులు మరియు వారి పెద్దనాన్న, పెద్దమ్మ మరియు వారి సోదరులు, సోదరి లహరి, అవ్వాతాతలు ఎల్లమ్మ సుబ్బరాయుడులు, పెద్దమ్మ పెద్దనాన్న వెంకట్లచ్చమ్మ చిన్నయ్యలు, వీరి కుమారులు తనుష్, ప్రవీణ్ కుమార్, కార్తికేయ, వీరందరి చేతుల మీదుగా జీవనజ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదాన ఆశ్రమంలో అద్భుతమైన, మహోన్నతమైన, మహా గొప్ప అన్నదాన కార్యక్రమం భార్గవరామ్ చేతుల మీదుగా మొదటగా చిన్నారులకు వడ్డించారు. అనేక రకాల ఖరీదైన భోజనాలతో భార్గవరామ్ పుట్టినరోజు వేడుకలు జీవనజ్యోతి ఆనంద నిలయమునందు భార్గవరామ్ తల్లిదండ్రులు, పెద్దనాన్న, పెద్దమ్మ, సోదరులు, సోదరులు అందరి చేతుల మీదుగా మహోన్నత అన్నదాన కార్యక్రమం జరిపించారు.
శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో.
పుణ్యము పాపము ఎరుగని నేను, పూజలు సేవలు తెలియని నేను. పుణ్యము పాపము ఎరుగని నేను, పూజలు సేవలు తెలియని నేను. ఏ పూలు తేవాలి నీ పూజకు, ఏ పూలు తేవాలి నీ పూజకు, ఏ లీల చేయాలి నీ సేవలు. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. మారేడు నీవని ఏరేరితేనా, మారేడు దళములు నీ పూజకు. మారేడు నీవని ఏరేరితేనా, మారేడు దళములు నీ పూజకు. గంగమ్మ మెచ్చిన జంగమయ్యవని, గంగమ్మ మెచ్చిన జంగమయ్యవని, గంగను తేనా నీ సేవకు.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.